Welcome to RL13 News. అందరూ భాగస్వామ్యంతో పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ అనర్థాలపై అవగాహన కల్పిస్తున్న ర్యాలీ. పాల్గొన్నవారు కార్పొరేటర్ వంశీరెడ్డి. నిషేధిత ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించి పర్యావరణ పరిరక్షణకు అందరూ కృషి చేయాలని 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి అన్నారు. జీవీఎంసీ 74వ ward sanitary inspector Narasimharao, ward sanitation సిబ్బంది ఆధ్వర్యంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై 74వ వార్డు పరిధిలో గురువారం అవగాహన కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, జీవీఎంసీ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రతి వార్డులో అవగాహన కల్పిస్తున్నారు. అలాగే పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వినియోగం వీడనాడాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ కవర్ల స్థానంలో గుడ్ల సంచులు ఉపయోగించాలని కోరారు. అనంతరం దుకాణాలకు కరపత్రాలు పంపిణీ చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ఆరోగ్య సిబ్బంది, సచివాలయ శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, పర్యావరణం కాపాడదాం, పర్యావరణం కాపాడదాం.
గాజువాక నియోజకవర్గం 74వ వార్డులో శానిటరీ ఇన్స్పెక్టర్ గారు నరసింహరావు గారి ఆధ్వర్యంలో శానిటరీ సెక్రటరీలు మరియు శానిటరీ మన మిమ్మల్ని ఏమంటారు సూపర్వైజర్స్ రాంబాబు గారు కానీ, రామకృష్ణ గారు కానీ, మధు గారు కానీ, అలాగే సోదరుడు బాబురావు గారు కానీ, అలాగే సచివాలయం సిబ్బంది కానీ, మరియు ఇక్కడ విచ్చేసిన శానిటరీ వర్కర్స్ కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఏదైతే మరి కలెక్టర్ గారు మరియు గౌరవ కమిషనర్ గారి యొక్క ఆదేశంతో డిసెంబర్ 31 తర్వాత ప్లాస్టిక్ అనేది నిషేధింపబడినది. మరి గతంలో మనం చూసాం, కమిషనర్ లక్ష్మీ షా గారు ఉండేటప్పుడు ఏ విధంగా అయితే ప్లాస్టిక్ వాడే వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేసేవారో, మరి ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు మన కలెక్టర్ గారు, కమిషనర్ గారు ప్లాస్టిక్ వాడే వాళ్ళకి మరి 5,000, 10,000, 25,000, 50,000 కూడా ఫైన్ వేస్తారు. ఈ విధంగా మనం మరి ప్రతి షాపులకి చెప్పడం జరిగింది. చికెన్ షాప్ కానీ లేదా పాన్ షాప్స్ కానీ, అలాగే ప్రజలకు కూడా అవేర్నెస్గా ఒక క్యాంప్ కూడా ర్యాలీగా రన్ చేయడం జరిగింది. ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ ఉండాలి, అలాగే ఈ యొక్క బిజినెస్ పీపుల్కి, మార్కెటింగ్ పీపుల్కి కూడా అవేర్నెస్ ఉండాలని అందరికీ చెప్పడం జరిగింది. దీనికి సహకరించిన సచివాలయ సిబ్బందికి మరియు శానిటరీ వర్కర్స్కి, శానిటరీ ఇన్స్పెక్టర్కి, శానిటరీ సూపర్వైజర్స్కి ప్రతి ఒక్కరికి 74వ వార్డు కార్పొరేటర్గా 70 వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ తప్పకుండా రానున్న రోజుల్లో ప్లాస్టిక్ నిషేధం చేస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను.
ప్లాస్టిక్ అవేర్నెస్ క్యాంపస్ గత 45 డేస్ నుంచి ప్రతిరోజు కూడా ప్రతి షాప్ కూడా అవేర్నెస్ క్యాంపస్ చేయడం జరుగుతుంది. అలాగే వీధుల్లోని ప్రతి షాప్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు 31st వరకు అవేర్నెస్ క్యాంపస్ చెప్తాము. ఆ జనవరి 1 నుంచి మాత్రం ఆ ఫైన్ ప్రతి షాప్కి ఒకటోసారి 1000 రూపాయలు, రెండోసారి 2000, మూడోసారి 3000, ఐదోసారి 5000 అలాగ ఫైన్ ఇంపోజ్ చేస్తాం. ఇక్కడ ట్రేడర్ అందరికీ విజ్ఞప్తి అంతే.